నరేంద్ర మోడీ దేశానికి గ్యారంటీ, మూడోసారి ప్రధానమంత్రిగా నన్ను ఎన్నుకోండి, 400 సీట్లు ఇవ్వమని అడుగుతా ఉన్నాడు. ఈ దేశంలో రైతాంగం గత 5 సంవత్సరాల నుంచి మేము పండించిన పంటలకు గ్యారంటీ ఇవ్వండి, మా మద్దతు ధరలకు గ్యారంటీ ఇవ్వండి అని చెప్పి రైతాంగం అడుగుతా ఉన్నారు. మరి దేశానికి గ్యారంటీ అని చెప్పే ప్రధానమంత్రి మూడోసారి ప్రధానమంత్రి కావాలని కోరుకునే నరేంద్ర మోడీ గారు, 400 సీట్లు కావాలని చెప్పి ఆశపడుతున్న నరేంద్ర మోడీ గారు రైతాంగం పండించిన పంటలకు ఎందుకు మద్దతు ధరలకి గ్యారంటీ ఇవ్వట్లేదని చెప్పి వాళ్ళ ఢిల్లీలో రామ్లీలా మైదానంలో లక్షలాది మంది రైతులు కిసాన్ మజ్దూర్ మహాపంచాయతీ నిర్వహిస్తా ఉన్నారు. ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇవాళ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి రైతులు వీధుల్లోకి వస్తున్నారని చెప్పి కొద్ది మంది కుహనా మేధావులు, రైతాంగం పట్ల వ్యవసాయం పట్ల బాధ్యత లేని కొద్దిమంది మేధావులు మాట్లాడుతూ ఉన్నారు. ఇది పంజాబ్, హర్యానాకు, ఉత్తరప్రదేశ్కు రైతులకు సంబంధించింది కాదు. యావత్ భారతదేశంలో భూమిని నమ్ముకొని పంట పండించే ప్రతి రైతు యొక్క సమస్య గిట్టుబాటు ధరల యొక్క చట్టం. అందుకని ఇది సమస్త రైతాంగానికి సంబంధించిందని చెప్పి ఇవాళ మేము తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే నరేంద్ర మోడీ ప్రభుత్వం 2021 డిసెంబర్ 9వ తేదీన ఢిల్లీ రైతు ఉద్యమం విరమణ సందర్భంగా రాతపూర్వకంగా చేసుకున్న ఒప్పందం ఉందో ఆ ఒప్పందాన్ని అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా మహాపంచాయత్ పేరుతోటి ఇవాళ ఎస్కేఎం పిలుపులో భాగంగా ఖమ్మం జిల్లా కేంద్రంలో వామపక్షాల పార్టీల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగుతుంది. అదేవిధంగా మోడీ ప్రభుత్వ దిష్టిబొమ్మని దగ్ధం చేయడం జరిగింది. ప్రధానంగా రైతులు ఏదైతే కోరుకుంటారో, రైతు సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తారో ఆ డిమాండ్స్ ని పక్కా పెట్టి ఇవాళ ఎన్నికల వైపు పరిగెత్తుతున్నటువంటి మోడీ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాల్సిన అవసరం మన అందరి మీద ఉన్నది. రేపు భవిష్యత్తులో జరగబోయేటువంటి కార్యక్రమాల్లో కూడా పెద్ద ఎత్తున వామపక్ష పార్టీలు ఆందోళనలో పాల్గొనాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పిలుపునిస్తుంది. అదేవిధంగా రైతు ఏదైతే కోరుకుంటుండో స్వామినాథ్ సిఫార్సుల్ని పూర్తిగా అమలు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతు పండించిన పంటకి గ్యారంటీ చట్టాన్ని తేవాలని డిమాండ్ చేస్తున్నాం. లఖీంపూర్ ఘటనకు కారకులైన వాళ్ళందరినీ శిక్షించాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ వామపక్షాలు ఎస్కేఎం పిలుపు డిమాండ్ చేస్తా ఉంది. కానీ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. మోడీ గత ప్రభుత్వం లాగానే వెనకపోతున్నటువంటిది లేదా నిర్బంధాన్ని కొనసాగిస్తున్నటువంటి ఉంది. మా జాతీయ అధ్యక్షుడైనటువంటి ఆశీష్ మిట్టల్ గారి మీద పీడీ యాక్ట్ పెట్టి ఇవాళ పోరాటం చేసే వాళ్ళందరి మీద ఇవాళ దమనకొండను కొనసాగిస్తూ, నిర్బంధాన్ని కొనసాగిస్తూ జైల్లో నిర్బంధించాలని ఈ ప్రభుత్వం చూస్తా ఉంది. అందుకనే మోడీ ఖబర్దార్, ఈ రైతాంగం పోరాటం పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగించడానికి సిద్ధమవుతున్నారు, మరో పోరాటానికి సిద్ధమవుతున్నారు. రైతాంగ సమస్యలు పరిష్కరించకపోతే రాబోయే ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్తారని ఆశిస్తున్నారు.
నేను లేపితే కనపడదు,
రైతాంగానికి గిట్టుబాటు ధర గిట్టట్లేదని మోడీ 375 రోజులు పంజాబ్లో పెద్ద అంత మూవ్మెంట్ తీసుకొచ్చిన రోజు భారత ప్రధాని క్షమార్పణ చెప్పి గిట్టుబాటు రేటు ఇస్తానని చట్టం తెస్తానని చెప్పి దాదాపు సంవత్సరం దాటి పైగా దాటింది.
నేను లేపితే.
ఎప్పటికీ ఏ మాత్రం కదిలిక లేదు. ఈనాడు రైతు ఎవడన్నా ఏ రాష్ట్రంలో రైతు ఏమన్నా బాగుపడి ఏమన్నా పైకి పోగలిగిందా? రైతులు పంటలు పండించకపోతే ప్రజాకాని పరిస్థితి ఏమిటి? రాను రాను గిట్టుబాటు లేక పట్నాలకు వలస వస్తున్నారు. రాబోయే రోజుల్లో ఉత్పత్తి తగ్గిపోద్ది. ఇప్పటికైనా ఆలోచించి మోడీ పరిస్థితులు ఆలోచించి ధనిక వర్గాన్ని ధనికలు చేసే బదులు రైతులు కాస్త గిట్టుబాటు ధర కావాలన్నారు తప్ప ఏరే ఆస్తులు అడగట్లేదు, ఏరేం అడగట్లేదు. వాళ్ళ గిట్టుబాటు రాడా? దాని మీద ఆధారపడ్డ కార్మిక సంఘాలు కానీ, దాని మీద ఆధారపడ్డ రైతులు కానీ వాళ్ళని ఎంతసేపటికి గిట్టుబాటు ధర తప్ప వాళ్ళని ఏమి అడగట్లేదు. రాబోయే రోజుల్లో తిండికి సంక్షోభం వచ్చిందని మేము హెచ్చరిక చేస్తున్నాం. అందుకో మోడీ ప్రభుత్వం ఆలోచించాలా? ఇట్నే ఉంటే భవిష్యత్తులో చాలా నష్టాలు వస్తాయి, కష్టాలు వస్తాయని చెబుతూ.
ఈరోజు మోడీ ప్రభుత్వం అనుసరిస్తూ ఉన్నటువంటి రైతాంగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఆందోళన జరుగుతూ ఉంది. మోడీ గారు గతంలో ఢిల్లీ పరిసరాలలో 378 రోజుల పాటు రైతాంగం చేసిన ఆందోళనకి తలవొగ్గి ఈ దేశంలో ఉన్నటువంటి రైతాంగానికి నేను క్షమాపణ చెబుతున్నాను అని చెప్పి కొన్ని వాగ్దానాలు చేశాడు. నువ్వు ఏవైతే వాగ్దానాలు చేశావో వాటిని మాత్రమే అమలు పరచమని చెప్పి ఇప్పుడు మళ్ళీ ఆందోళన మొదలైంది.
మోడీ అనేటువంటి వాడు ఈ దేశ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే కన్నా ముందే రైతాంగ ఆదాయాన్ని రెట్టింపు చేస్తానన్నాడు. రెట్టింపు చేయకపోగా రైతాంగాన్ని నిలువెత్తు గోతిలో ముంచడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఈ దేశంలో ఉన్నటువంటి భూమిని, మొత్తం వ్యవసాయ ఆదాయాన్ని అదానికి అప్పచెప్పేదానికోసం ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దీనికి వ్యతిరేకంగా ఈ రోజున రైతాంగం ఉద్యమిస్తా ఉంది వాళ్ళ హక్కుల కోసం. మోడీ ఏదైతే ఈ రైతాంగ ఉద్యమాన్ని అణచాలని చూస్తున్నాడో ఆ హక్కులను సాధించుకునే దానికోసం రైతాంగం మరింత రెట్టించిన ఉత్సాహంతో రాబోయే ఎన్నికల్లో మోడీ నిలువెత్తి గోతిలో పాతి పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మోడీ నువ్వు గనక ఎదిక్కి రాకపోతే, రైతాంగ కోరికలను గనక అమలు చేయకపోతే, నువ్విచ్చిన వాగ్దానాలను అమలు చేయకపోతే ఖబర్దార్ జాగ్రత్త అని చెప్పేసి హెచ్చరించే దానికోసమే ఈ రోజున ఆందోళన జరుగుతూ ఉంది. భవిష్యత్తులో దీనిని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
సంయుక్త కిసాన్ మోర్చా కార్మిక మజ్దూరు సంఘర్ష సమితి ఆధ్వర్యంలో ఇవాళ ఢిల్లీలో మహాపంచాయతీ నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎక్కడికక్కడ కూడా రైతు కార్మిక సంఘాలు, రాజకీయ పక్షాలు కూడా ఈ యొక్క ఉద్యమాన్ని బలపరుస్తూ ఈరోజు ఖమ్మంలో కూడా ఇక్కడ ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం ఇవాళ రైతులు కోరేది ఏంటి? ఇవాళ ప్రధానంగా రైతులు ఏమి డిమాండ్ చేయట్లేదు. ఆ రోజు నువ్వు రైతు ఉద్యమానికి ఇచ్చినటువంటి యొక్క హామీల్ని అమలు చేయమని చెప్పేసి అని అడుగుతా ఉన్నారు. వాళ్ళు ఏం అడిగారు ఆ రోజు? ఆ రోజు నువ్వేం చెప్పావు? కనీస మద్దతు ధరల చట్టాన్ని, గ్యారంటీ చట్టాన్ని చేస్తామని చెప్పేసి అని నువ్వు హామీ ఇచ్చావు. ఇవాళ నరేంద్ర మోడీ నువ్వు ప్రధానమంత్రి కాకముందే నువ్వు ఈ డిమాండ్ చేశావు. ఆనాడు ప్రతిపక్షంలో ఉండి నువ్వు ఈ డిమాండ్ చేశావు. అదే డిమాండ్ని నువ్వు అధికారంలో 10 సంవత్సరాలు ఉండి అమలు జరపలేదు. వాళ్ళు ముఖ్యంగా మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని అమలు చేయాలని, అదేవిధంగా రైతులకు రుణమాఫీ చేయాలని, అట్లాగే లఖీంపూర్ ఖేరీ నిందితులైనటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ రైతాంగ డిమాండ్లు అయితేవి, తర్వాత కార్మికుల డిమాండ్లు అయితేవి న్యాయమనే కాబట్టి ఈ తక్షణమే అమలు చేయాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తాం. లేకపోతే రాబోయే ఎన్నికల్లో నరేంద్ర మోడీ బీజేపీ ఈ యొక్క రైతుల కోపాగ్నికి భస్మం కాపతని చెప్పేసి అని హెచ్చరిస్తాము.
నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి రైతాంగ వ్యతిరేక విధానాలకు నిరసనగా గత అనేక రోజులుగా పెద్ద ఎత్తున రైతాంగం ఈ దేశంలో ఆందోళన చేస్తూ ఉన్నారు. గతంలో రైతాంగాన్ని మొత్తం వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ల పరం చేసేదానికోసం 3 నల్ల చట్టాలు తీసుకొస్తే ఆ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున 11 నెలల పాటు ఆందోళన ఫలితంగా నరేంద్ర మోడీ దిగొచ్చి ఆ నల్ల చట్టాలను రద్దు చేశాడు. కానీ ఇవాళ దొడ్డిదారిని ఆ నల్ల చట్టాలను మళ్ళీ అమలు చేసేదానికోసం ప్రయత్నం చేస్తున్నారు. మరొక వైపున ఆ ఉద్యమ సందర్భంగా ఏదైతే కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని తీసుకొస్తున్న హామీ ఇచ్చాడో ఆ హామీని నెరవేర్చకుండా ఇవాళ కాలయాపన చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తక్షణమే కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టం చేయాలని మళ్లీ శాంతియుతంగా రైతాంగం ఆందోళనకు ఉపక్రమిస్తే రైతాంగం మీద దాడులు చేసి కాల్పులు జరిపి ఒక రైతును కూడా హత్య చేసినటువంటి పరిస్థితి చూశాం. ఇవాళ ఆయన ఎన్ని నిర్బంధాలు పెట్టినా ఇవాళ రైతాంగం కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టం తీసుకొచ్చేంత వరకు కూడా ఈ ఉద్యమం కొనసాగించేదానికోసం ఈ దేశంలో ఉన్నటువంటి రైతాంగం సిద్ధమైంది. అందుకని ఈ రోజున ఢిల్లీ నగరంలో మహాపంచాయత్ పేరుతోటి సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రైతాంగం ఇప్పటికే వేలాది మంది ఇవాళ అనేక నిర్బంధాలు పెట్టిన ఈ ప్రభుత్వం ఢిల్లీ నగరానికి చేరుకున్నారు. ఆ ఢిల్లీ నగరంలో నిర్వహిస్తున్నటువంటి మహాపంచాయతీకి మద్దతుగా దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ఇవాళ సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఇవాళ నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ఖమ్మంలో కూడా ఇవాళ ఈ నిరసన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం ఇవాళ మళ్ళీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. గతంలో రైతాంగం యొక్క ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని హామీ ఇచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ 10 సంవత్సరాల కాలంలో రైతాంగాన్ని, వ్యవసాయ రంగాన్ని మొత్తం కూడా దివాళా తీపిచ్చింది. ఇవాళ అనేక మంది రైతులు ఇవాళ రుణమాఫీ చేయమంటే ఈ ప్రభుత్వం ముందుకు రావట్లేదు. కానీ కార్పొరేట్ కంపెనీలకు మాత్రం 12 లక్షల కోట్ల రూపాయల రుణాలను మాఫీ చేసింది. కానీ రైతాంగం, ఈ దేశానికి అన్నం పెట్టేటువంటి రైతాంగానికి మాత్రం రుణమాఫీ చేయమంటే ఈ ప్రభుత్వం ఇవాళ ఏమాత్రం కూడా దాని మీద కనికరం చూపినటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈ ప్రభుత్వం తక్షణమే కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టం తీసుకురావాలా, రుణమాఫీని అమలు చేయాలా. ఇవాళ అదేవిధంగా పంటల బీమా పథకాన్ని కూడా వ్యవసాయ రైతులకి అనుకూలమైనటువంటి విధానం తీసుకొచ్చి దాన్ని కూడా సక్రమంగా అమలు చేయాలని ఇవాళ మహాపంచాయతీ కార్యక్రమం ఢిల్లీలో జరుగుతోంది. ప్రభుత్వం తక్షణమే ఈ డిమాండ్లు నెరవేర్చకపోతే ఈ ఆందోళన కొనసాగిస్తాం. రాబోయేటువంటి ఎన్నికల్లో నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ప్రభుత్వం, ప్రజలు, రైతాంగం తగిన గుణపాఠం చెప్పి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించితేనే ఇవాళ రైతాంగ సమస్యల పరిష్కారం అయితే వ్యవసాయ రంగాన్ని కాపాడుకోగలుగుతామని చెప్పేసి తెలియజేస్తాం.